హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్ వ్యవస్థలో భారీ మార్పులు తీసుకొచ్చింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీము కింద జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి రీవెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియలో అనర్హులను తొలగించి అర్హులకు మాత్రమే పెన్షన్ అందచేయాలని లక్ష్యంగా ప్రభుత్వం కసరత్తులు చేపట్టింది. ముఖ్యంగా ఆగస్టు ఇరవై ఐదుతో ప్రక్రియ పూర్తి కానుంది. ఇది దివ్యాంగుల జీవితాలను ప్రభావితం చేసే కీలక మార్పుగా చెప్పవచ్చు. ప్రక్రియ, కొత్త నియమాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత సీఎం నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పెన్షన్ మొత్తం పెంచడం జరిగింది. దివ్యాంగులకు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి ఆరు వేల నుంచి పదిహేను వేల వరకు పెన్షన్ పెంచారు. ఇక ఇచ్చే పెన్షన్ వికలాంగుల శాతాన్ని బట్టి ఉంటుంది. పర్సంటేజ్ నలభై శాతం తక్కువ ఉన్న వికలాంగులకు దివ్యాంగుల పెన్షన్ ఇవ్వటం జరగదు. అరవై ఏళ్ళు పైబడిన వారైతే వృద్ధాప్య పెన్షన్ మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. అరవై ఏళ్ళలోపు వారైతే వారి వికలాంగత నలభై శాతం కన్నా తక్కువ ఉంటే పెన్షన్ రద్దు చేయటం జరుగుతుంది. ఇక దివ్యాంగుల పెన్షన్ నలభై శాతం కన్నా ఎక్కువ ఉంటే ఆరు వేలు ఇవ్వటం జరుగుతుంది. ఇక డిజేబుల్ పెన్షన్ కింద ఈ మొత్తాన్ని ప్రభుత్వం అందిస్తుంది. దివ్యాంగులకు వారి వికలాంగత శాతం ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ ఉంటే వారికి మెడికల్ పెన్షన్ కింద పదిహేను వేల రూపాయలు అందుతుంది. ఈ మార్పులు సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానున్నాయి. ఇక గతంలో తప్పుడు ధృవీకరణ పత్రాలతో అనర్హులు మొత్తం కూడా పెన్షన్ తీసుకుంటున్నారు అన్న ఫిర్యాదులు రావడంతో రీవెరిఫికేషన్ ప్రక్రియను మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఈ మార్పులు చేయటం జరిగింది. ఇక జనవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమైన రీవెరిఫికేషన్ డిజేబుల్ మెడికల్ పెన్షన్ బెనిఫిషరీలకు నోటీసులు కూడా ఇచ్చారు. ఇక వారందరూ విలేజ్ లేదా వార్డు సెక్రటరియట్లో స్టాంపు ద్వారా వెరిఫై చేయమని చెప్పారు. ఇక బెడ్ రిడెన్ వారికి హోమ్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. ఇక డాక్టర్ అప్రూవల్ని బట్టి కొత్త సర్టిఫికెట్ జనరేట్ చేస్తారు. సుమారు ఐదు లక్షల మందికి నోటీసులు కూడా ఇచ్చారు. నాలుగు లక్షల మందికి పైగా రెస్పాండ్ అయ్యారు. మిగతా వారికి ఫైనల్ ఛాన్స్ ఇవ్వనున్నారు. ఇక చనిపోయిన వారు, మిస్సింగ్, విదేశాలకు వెళ్ళిన వారు సుమారు మూడు లక్షల మందిని తొలగించనున్నారు. ఇక సస్పెండ్ అయిన పెన్షన్ లేదా చేంజ్ అయిన పెన్షనర్లకు నోటీసులు సెక్రటరియట్ లాగిన్ నుంచి డౌన్లోడ్ చేసి బెనిఫిషరీలకు సర్వే చేయాలి. ఈ ప్రక్రియ ఆగస్టు ఇరవై ఐదున పూర్తి కావాలి. ఇప్పటికే సస్పెండ్ డీటెయిల్స్ లాగిన్లో కనిపిస్తున్నాయి. సస్పెండ్ అయినట్టు లేదా రిజెక్ట్ చేసినట్లు నోటీసులు వచ్చిన ముప్పై రోజుల్లో అప్పీల్ చేయవచ్చు. ఎంపీడీఓకు అప్లికేషన్స్ సబ్మిట్ చేయాలి. అందుకు సంబంధించిన ఆధార్ కార్డు జిరాక్సు, పెన్షన్ క్యాన్సిలేషన్ లేదా చేంజ్ చేసిన నోటీసు, పాత లేదా కొత్త సదరన్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది సక్సెస్ అయితే పెన్షన్ రిజిస్టర్ అవుతుంది.
ఇక చివరిగా ఈ కొత్త నియమాలతో ఏపీ ప్రభుత్వం పారదర్శకత్వం పెంపొందించనుంది. ప్రస్తుతం అరవై రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది పెన్షన్ తీసుకుంటున్నారు. కానీ అనర్హుల తొలగింపుతో కొత్త వారికి అవకాశం వస్తుంది. దివ్యాంగులు తమ డాక్యుమెంట్లు రెడీగా ఉంచుకోండి. ఎందుకంటే ఆగస్టు ఇరవై ఐదు డెడ్ లైన్ని మిస్ అవ్వకండి. మరిన్ని డీటెయిల్స్ కోసం మీ దగ్గరలోనే సచివాలయాన్ని సంప్రదించండి.